మరుసటి రోజు తెల్లారితో, అంటే ఈరోజు చాలా మంచి రోజు, అంటే ఈరోజు ఆదివారం అమావాస్య కాబట్టి ఇప్పుడు రెండు రోజులుగా ప్రయత్నించిన ఫలితం ఈరోజు మనం చూస్తున్నాం. రాత్రి ఆ మూలికలన్నీ కాగపెట్టి రాత్రంతా అది అట్నే స్టవ్ మీద పెట్టడం జరిగింది. అది ఏ రంగులో ఉందో మీరే గమనించండి. చూడండి, ఈ మూలికలు కషాయం ఏ రంగులో ఉందో. ఆ కషాయాన్ని ఒక గ్లాసుకి అయ్యేట్టుగా మనం ఉంచుకుంటున్నాం. చాలు అంత మాత్రం. మళ్ళీ యథా ప్రకారం ఆ కషాయాన్ని నీళ్ళను అదేవిధంగా మూత వేసి పెట్టేయాలి. తర్వాత ఇది బాగా చూడండి, ఇది తాటి కలకండ. ఈ తాటి కలకండను ఈ కషాయంలో వేసి కలుపుతున్నాం. కలిపి రెండింటిని బాగా మిక్స్ చేసి పొరగడపన, అంటే నిద్ర లేసి స్నానం చేసేసి పొరగడపనే వాడాలన్నమాట. పొరగడపనే నేను చూడండి మీ ముందరనే వాడుతున్నా. ఈ తాటి కలకండ అన్నీ మిక్సింగ్ బాగా అవ్వాలి. మిక్సింగ్ బాగా చేసుకొని తర్వాత వాడాలి. చూడండి, మీ ముందరనే నేను వాడుతున్నా. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత దీనివల్ల ప్రయోజనం అనేది వివరిస్తాను. ఈ కషాయాన్ని తీసుకున్న తర్వాత ఒక గంట వరకు ఎటువంటి ఆహారం కానీ ఎటువంటి ఆహార పానీయాలు కానీ తీసుకోకూడదు.
అందరికీ నమస్కారం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, చేసుకోబోయే వారికి, సబ్స్క్రైబ్ చేసుకోని వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు నేను ఇప్పుడు మీ ముందర తయారు చేసుకున్న కషాయం తాగడానికి రెండు రోజుల సమయం అనేది పట్టింది. ఇద్దరు వ్యక్తులకి, అది ఒకరు కూడా కాదు, ఇద్దరు వ్యక్తులకి రెండు రోజుల సమయం అనేది పట్టింది. ఎందుకంటే ఈరోజు ఆదివారం అమావాస్య కాబట్టి నేను ఒక మంచి దినంగా భావించి ఈ కషాయాన్ని తయారు చేసుకొని తాగినాను. దీని వలన ఉపయోగం ఏమంటే, మనం మనం నేనంటే నేను తీసుకున్న ఈ కషాయం మన శరీరంలో ఉండేటువంటి అన్ని అవయవాల మీద ఇది పనిచేస్తుంది పనిచేస్తుంది మన శరీరంలో అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి. అంటే మనం తీసుకున్న ఈ కషాయం మన శరీరంలో అన్ని అవయవాల మీదకి వెళ్ళి పనిచేస్తుంది అన్నమాట. అంటే ఉదాహరణకి మన శరీరంలో ఉండేటువంటి వేడి శాతాన్ని పూర్తిగా తగ్గిస్తుంది. వేడి శాతం వలన కలిగేటువంటి కడుపు నొప్పి కానీ, జ్వరము కానీ, జలుబు కానీ, మూత్రం పోసేటప్పుడు మంట ఎత్తడం కానీ, మూత్ర విసర్జన వ్యాధులు అనేది కూడా మన శరీరంలోకి రావు. అదేవిధంగా కొన్ని రకాల వ్యాధులకి ఖర్చు కడుపులో మంట ఎత్తడం కానీ, దగ్గు, పడిశము మొదలైన వేడి శాతం వలన కలిగేటువంటి వ్యాధులు మన దరిదాపుల్లో కూడా రావు. మన శరీరంలో కలిగేటువంటి నొప్పులను పూర్తిగా తగ్గిస్తుంది. అంటే నడుము నొప్పి కానీ, మెడ నొప్పి కానీ, కీళ్ళ నొప్పులు కానీ, తొడ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఈ గుదికాళ్ళ నొప్పులు కానీ, ఒట్టికాళ్ళ నొప్పులు కానీ అనేవి మన జోలికి రావు. అంటే ఒక వాయు నొప్పులు తప్ప మిగతా నొప్పులు అనేవి మన దరిదాపులే కాడ రావు. ఇప్పుడు అదేవిధంగా నెక్స్ట్ జ్వరం. మనకు కొన్ని రకాలైనటువంటి అంటువ్యాధులు మనకి రావు. అంటే జ్వరము కానీ, పడిశం కానీ, జలుబు కానీ, విరోచనాలు కానీ మొదలైనటువంటి వ్యాధులు మన దరిదాపుల్లే కూడా రావు. ఉదాహరణకి ఒక టైఫాయిడ్, డెంగ్యూ వ్యాధులు తప్ప, వాటి వలన వచ్చే జ్వరాలు తప్ప మిగతా ఎటువంటి జ్వరాలు మనకి జోలికి కూడా రావు. సరేనా?
ఈ కషాయం వాడటం వలన మన శరీరంలో బీపీ కానీ, షుగర్ కానీ, హార్ట్ ప్రాబ్లం అనేవి రావు. అంటే బీపీ, షుగరు, హార్ట్ మన శరీరంలో అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే మన శరీరంలో ఎటువంటి వ్యాధులు రావు, ఒక అంటు వ్యాధులు తప్ప. అంటు వ్యాధులు అంటే ఒక హెచ్ఐవి, కరోనా వంటి వ్యాధులు తప్ప ఎటువంటి వ్యాధులు మనకి దరిదాపుల్లో కూడా రావు. మహాభాగ్యం అనే సామెతను మన పెద్దలు ముందుగానే చెప్పినారు. మనం ఆరోగ్యకరంగా ఉంటేనే ఏదైనా మనం సాధించగలం. మన ఆరోగ్యకరంగా లేకపోతే సమాజంలో మనకు విలువ అనేది ఉండదు. మన సమాజంలోనే కాదు, మన కుటుంబ సభ్యుల మధ్య కూడా మనకు విలువ అనేది ఉండదు. మనం ఆరోగ్యకరంగా ఉండాలంటే ఏం చేయాలంటే ఇటువంటి కషాయాన్ని మనం తీసుకోవాలి. కాబట్టి మనం ఆరోగ్యకరంగా ఉంటాము ఇటువంటి కషాయం మనం తీసుకోవడం వలన. అదే కాకుండా మనం అనుకున్న లక్ష్యాన్ని మనం చేరుకోగలుగుతాం. మన ఆరోగ్యకరంగా లేకపోతే మనం ఎటువంటి లక్ష్యాన్ని చేరుకోలేము. సమాజంలో మనకి విలువ అనేది ఉండదు. కాబ కాబట్టి ఈ విషయాన్ని అందరూ తెలుసుకొని మనం ఆరోగ్యకరంగా ఉండడానికి ప్రయ ప్రయత్నించాలి, ప్రయత్నిద్దాము. కాబట్టి మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, లైక్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాను. ఇలాంటి విషయాలు మీకు సమాజంలో ఎవరు చెప్పరు. కాబట్టి ఈ ఛానల్ని మీరు షేర్ చేయవలసిందిగా, తెలియని వారికి కూడా తెలపవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. నా వంతు బాధ్యత నేను చెప్పినాను, ఇది మీ బాధ్యతగా భావించి ఆరోగ్యకరంగా ఉండడానికి ఏం చేయాలంటే ఇటువంటి కషాయాల్ని మీరు సంవత్సరానికి ఒకసారైనా వాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. సరే, నమస్కారం. మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. ఈ కషాయాన్ని కావలసిన మూలికలను గురించి ఒక్కొక్కటిగా ఏ విధంగా కష్టపడినామో, ఏ విధంగా ఆ మూలికలను తీసుకొని వచ్చినామో ఒక్కొక్కటిగా వివరిస్తాను. ఏడ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి.
సరసరని కొట్టుకోవాలి, సరసరని కొట్టాలి దెబ్బలు.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ కషాయము ఒక పూట కాదు, కనీసమైన ఐదు రోజులు వాడాలి.
నేను వాన పోయేస్తాను కాబట్టి ఆయన సరసరని మార్చాలి దెబ్బలు. అప్పుడు కరెక్ట్ సెట్ అవుతుంది. డౌన్ డౌన్ కొట్టుకున్నాం ఇంకో డౌన్ డౌన్ ఒకే దెబ్బలు పడుతుంది.
ఐదు రోజులు అంటే రోజు ఒక గ్లాసు తెల్లవారగానే పొరగడపన్నే వాడాలి.
దూరం తినేదానికి కూడా అంతరాలు కూడా. అదే ఇంకా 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 కొట్టాలి ఆ దెబ్బలు.
వాడిన ఒక గంట సేపు వరకు ఎటువంటి ఆహారం కానీ ఎటువంటి పానీయాలు కానీ తీసుకోకూడదు.
నేను లాంగ్ దెబ్బ కొట్టినప్పుడు సరసరని మార్చాలి. సరసర ఇంకా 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 కొట్టాలి. అప్పుడే ఏందనుకో ఇది కూడా కొట్టాలి.
అంటే ఆ మూలికలలో వేరు అయిపోయినా కూడా తగ మాత్రం నీళ్లు పోసి అదే మూలికలలో మళ్ళీ కొత్తగా లోడాల్సిన పనిలే, అదే మూలికలలో నీరు పోసి అదే మూలికలలో నీరు పోసి రోజుకు ఒక గ్లాసు ఈ విధంగా ఐదు రోజులు ఆ కషాయాన్ని వాడాలి. వాడితేనే మనం ఆరోగ్యకరంగా ఉంటాం. ఇది ఈత చెట్టు, బాగా పరిశీలించండి. ఇది ఒక ప్రతి ఒక్క ప్రదేశంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. ఈ ఈత చెట్టులో మనకు కావాల్సింది ఈత ఆకు కాదు, ఈత మనలో కాదు, మనకు అవసరమైనది ఈత వేర్లు మాత్రమే. ఇక్కడ చూడండి, ఈ వేర్లు అనేది మనకి అవసరం. ఈ వేర్లని సేకరించి లోడి సేకరించుకోవాలి మనం. ఒక ఐదు నుంచి పది వేర్లు అయినా కూడా చాలు. చూడండి ఈత వేర్లు ఎట్ట కాదన్నా ఒక రెండు అడుగుల లోతు లోడి మనం ఈ వేర్లని సేకరించవలసి ఉంటుంది. నెక్స్ట్ మనకు అవసరమైనది సుగంధపు వేర్లు. సుగంధపు వేర్లు అనేది ఎలా ఉంటాయో ఒకసారి చూడండి. ఆకు ఏదా ఏ విధంగా ఉంటుందో, ఆకు ఈ విధంగా సార్ల సార్లుగా తెల్లగా మధ్యలో గిల్లితే పాలు వస్తుంది. అది మనకి గుర్తు. ఆ పాలు అనేది కెమెరాకి అందదు. ఈ విధంగా పాలు వస్తుంది. అది మనకి నెక్స్ట్ మనకు అవసరమైనది సుగంధ పేర్లు. సరే, మనకి సుగంధ పేర్లు ఒక పది వేర్లు అయితే చాలు మనం చేయబోయే దీనికి. సరే, ఒక వేరుని సుగంధపు వేరుని లోడాలంటే కనీసం రెండున్నర అడుగు నుంచి మూడు అడుగుల లోతు ఈ విధంగా లోడాల్సి ఉంటుంది. కానీ ఇది ఇంకా కూడా పోతూ ఉంది. కానీ మనకి చేతికి ఎంత దూరం అయితే వీలవుతుందో అంత దూరం వరకే లోడుకొని లోడుకోగలుగుతాం. దానికి మించి లోడలేం. కానీ వేరు మాత్రం దానికి అంటూ ఒక పరిమితి అనేది ఉండదు. ఇంత కష్టపడితే కానీ మనం ఆ వేర్లని మనం సేకరించలేం. ఇది సుగంధ పేరు. ఈ విధంగా ఈ వేర్లు మనకు ఉపయోగపడతాయి. ఇంత కష్టపడి ఎవరు మీకు చెప్పరు, కానీ ప్రత్యక్షంగా చేసి మరీ చూపిస్తున్నాం. చూడండి, ఇది వేరు.
మన నెక్స్ట్ మనకి కావాల్సిన వేర్లు వచ్చి కొబ్బరి చెట్టు వేర్లు. ఆ కొబ్బరి చెట్టు వేర్లు పైనే ఉన్నాయి చూడండి. మన కష్టం లేకుండా, ఎక్కువగా లేకుండా ఒక పది వేర్లు లోడుకుంటే మనకి సరిపోతుంది. ఇలాంటి వేర్లు బాగా పచ్చిగా ఉండేటివే చూసి ఒక పది వేర్లు కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇవన్నీ పచ్చి వేర్లే చూడండి. దీన్ని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో ఇది. అమ్మా కట్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీన్ని ఇవన్నీ సేకరించడానికి మూడు నాలుగు రోజులు టైం పడుతున్నది. అతి కష్టంతో చేస్తున్నాం. ఒక ఇద్దరు మనుషులు మేము కష్టపడి. చాలు ఇంత మాత్రం ఏర్లు చూడండి. కొబ్బరి వేర్లు ఇంత మాత్రం చాలు. ఇవన్నీ కొబ్బరి వేర్లే. సరే, వీటి ఏం చేస్తానో చూపుతాను. ప్రతి ఒక్కరూ చూసి వీటన్నిటి మీరు ఫాలో అవ్వండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు అవ్వాలి. ఈ విధంగా సేకరించిన వేర్లను బాగా నీటిలో పరిశుభ్రంగా కడిగి, అదేవిధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక పాత్రలో వేసుకోవాలి. బాగా చూడండి. ఈ విధంగా ఒక పాత్రలో వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే, మనం పరిశుభ్రం చేసిన వేర్లలో అన్నిటి ఒకటిగా చేసి కలిపి ఒక పాత్రలో వేసుకున్నాం. వేసుకున్న తర్వాత కనీసం రెండు లీటర్లకి తక్కువ కాకుండా మంచి నీళ్ళను ఒక పాత్రలో ఆ మూలికలు ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దీనిని ఒక పొయ్యి మీద పెట్టి ఒక గంట సేపు వేడి చేయాలి. అది ఎలాగో చేసి మీ ముందర చూపిస్తా. ఈ విధంగా ఒక స్టవ్ పైన సరే, స్టవ్ ఉంటే స్టవ్ ఉండేవాళ్ళు, లేదా కట్టెల పొయ్యి మీద కూడా వేడి చేయవచ్చు. కనీసం పైన రెండు గంటల సేపు వేడి చేయాలి. ఆ ఆవిరి బయట పోకుండా దాని మీద ఒక మూత అనేది వేసి పెట్టాలి. ఆవిరి అనేది బయట పో పోకూడదు. ఈ విధంగా వేసి పెట్టాలి. తర్వాత ఏం చేయాలో మళ్ళీ చెప్తా. ఒకటిన్నర గంట తర్వాత ఏ విధంగా వేడి జరుగుతూ ఉందో చూడండి, ఏ విధంగా ఉడుకుతున్నాయో ఒకసారి బాగా పరిశీలించండి. ఇది ఇంకా కూడా ఒక అర్ధ గంట సేపు ఎక్కువసేపు కాగబెడితే అది మనకు మంచిదే ఇంకా. కాబట్టి ఇంకా నేను అర్ధ గంట దాకా వేడి చేసుకోవాలని నిర్ణయించిన. రెండు గంటల సమయం తర్వాత ఒక ఐదు మీటర్ల దూరం వరకు అతి పరిమళమైన వాసన వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ను కానీ కట్టెల పొయ్యిని కానీ ఆఫ్ చేసి అట్నే ఆ స్టవ్ మీద అన్నా సరే కట్టెల మీద పొయ్యి పైన ఈ మూలికల పాత్రను అట్నే వేసి పెట్టాలి. తర్వాత ఏం చేయాలంటే ఈరోజు కాదు, రేపటికి, మరుసటి రోజు ఈ విధంగా ఆ మూలికల పాత్ర మీద ఒక మూత వేసి ఈ విధంగా భద్రపరచాలి. ఈరోజు దాన్ని ఏమీ మనం చేయకూడదు. మరుసటి రోజు తెల్లారితో దీన్ని ఏం చేయాలో మళ్ళీ ఒక వీడియో తీసి పెడతా, కంటిన్యూ చేస్తా ఈ వీడియోలోనే.